newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం కేంద్రంలో వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయంలో పాతపట్నం వైఎస్ఆర్సిపి మాజీ శాసన సభ్యురాలు రెడ్డి శాంతి పత్రిక ప్రకటన విడుదల చేశారు. ఈ ప్రకటన ద్వారా ఆమె మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అన్ని విధాలుగా సంక్షేమ పథకాలు అమలు చేయడంలో విఫలమైందని, తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు మంత్రులు, ఎమ్మెల్యేలు సంక్షేమ పథకాల విషయంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి ప్రజలకు తరగతిన సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పడంలో వాళ్లు విఫలమయ్యారని చెప్పుకొచ్చారు.
వీటి మీదే తెలుగుదేశం ఎమ్మెల్యేలు కానీ, తెలుగుదేశం ఎంపీలు, మళ్ళీ కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు కానీ, ఇక్కడ రాష్ట్ర మంత్రిగా అచ్చెన్నాయుడు గారు, మరి అలానే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఒక్క రిప్రజెంటేషన్ కూడా వాళ్ళ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ ఇవ్వలేకపోయారు. మొన్న శ్రీకాకుళం వచ్చారు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఏమన్నా ఒక్క పేదవాళ్ళకైనా సహాయం అందించగలిగారా? ఒక్క సహాయం కూడా అందించలేకపోయారు. ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, కేంద్ర మంత్రి కానీ, రాష్ట్ర మంత్రి కానీ, అయ్యా మాది ఇది ఈ మా ఈ శ్రీకాకుళం జిల్లా చాలా పేదరికంతో కూడినటువంటి జిల్లా, వలసలు ఎక్కువగా ఉండేటువంటి జిల్లా, ఇక్కడ అన్ని రకాలుగా మరి మనం సంక్షేమ పథకం అందించకపోతే వీళ్ళకి వ్యక్తిగతంగా చాలా నష్టపోతారు అని చెప్పేటటువంటి ధైర్యం కానీ, చెప్పేటటువంటి పరిపాలన దక్షత కానీ పాలకపక్షమైనటువంటి కూటమి ప్రభుత్వానికి లేదు. ముఖ్యంగా ఎమ్మెల్యేకి, ఎంపీకి, కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రికి అసలు లేదు. ప్రజలు మీకు బుద్ధి చెప్తారు, దేవుడు శిక్షిస్తాడు. పేద ప్రజలు కడుపు కొడితే ఆ దేవుడు మీకు ఎప్పుడు చూసి ఊరుకోడు. మీరు ఏ విధంగా అయితే సూపర్ 6 అని హామీ వాగ్దానాలు ఇచ్చారో వెంట వెంటనే ప్రతి ఒక్క హామీ వాగ్దానం కూడా ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరికి కులమత వర్గ విభేదాలు లేకుండా జగనన్న ఏ విధంగా అయితే ప్రతి ఒక్కరికి అందించారో మీరు అందించాలని మీకు హెచ్చరిస్తున్నాం. మరి ఈ విధంగా మీరు పేద ప్రజలు మోసం చేయడం తగదు. మానవత్వాన్ని చూపించండి, అనుబంధం, ప్రేమను చూపించండి, వారి నమ్మకానికి ద్రోహం తలపెట్టకండి అని తెలియచేస్తూ మీ రెడ్డి శాంతి, ఎక్స్ఎమ్మెల్యే పాత్ర.